లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం 28వ నామం అయిన పితృవాక్యశ్రిత కానన రామ అనే నామం గురించి తెలుసుకుంటున్నాం. పితృవాక్యశ్రిత కానన రామ అంటే తండ్రి మాటను అనుసరించి అడవులకు వెళ్ళిన రామ అని అర్థము. శ్రీరాముడు తన తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళాడు. ఇందులో చాలా భాగాలు ఉన్నాయి. ఇది 29వ భాగము. సీతాదేవి తన పతి అయిన శ్రీరాముని సమక్షముననే ఒక నిస్సహాయురాలిలాగా నార చీరలను ధరించింది. ఆ దృశ్యమును చూచి అక్కడి వారు దశరథుణ్ణి చీకొట్టుచూ ఈసడించుకున్నారు. అప్పుడు అక్కడ ఉన్నవారి గగ్గోలుకు ఈసడింపులకు తట్టుకోలేక దశరథుడు ఎంతో దుఃఖపడ్డాడు. దాని ప్రభావం వల్ల ఆ రాజుకు తన ధర్మం మీద, కీర్తి ప్రతిష్టల మీద, తన జీవితం మీద కూడా విరక్తి కలిగింది. ఆ మహారాజు ఎంతో వేడి నిట్టూర్పులు విడుచుచూ కోపంగా తన భార్యతో ఇట్లన్నాడు: ఓ కైకేయి, ఈ జానకి వల్కలములను ధరించుట యుక్తము కాదు. ఈమె మిక్కిలి సుకుమారి, అమాయకురాలు, నిరంతరం సుఖములో పెరిగినది. ఈమె వనవాస జీవితమునకు ఏమాత్రమూ తగదు అని మా గురువు వశిష్ఠ మహర్షి చెప్పిన మాట ముమ్మాటికి సత్యము. ఈ సీతాదేవి పరమధార్మికుడైన జనకునికి గారాల బిడ్డ, ఆదరముతో లాలింపదగినది. అంతేకాదు పతివ్రత శిరోమణి. అలాంటి ఉత్తమురాలు ఈ విధముగా ఒక సన్యాసిలాగా ఈ జనుల మధ్య నార చీరలను ధరించి నిలిచి ఉన్నది. ఇంతకు ఈమె ఎవరికైనను ఏ కొంచెముగా అయినను చేసిన అపకారమేమిటి? ఈ జనక మహారాజు కూతురు ముందుగా ఈ వల్కలములను త్యజింపాలి. వీటిని ధరించే విషయములో నా ప్రతిజ్ఞలో నేను ప్రస్తావించలేదు. కనుక ఈ రాజకుమారి అమూల్యమైన వస్త్రములతో, వివిధములైన రత్నాభరణములతో హాయిగా వనములకు వెళ్ళును. కైక, నేను ఇక జీవించి ఉండటమే వ్యర్థము. నేను నీ కుటిల వచనాలలో చిక్కుకొని క్రూరమైన ప్రతిజ్ఞ చేసి తిని. ఇది నేను చేసిన మహాపరాధము. మూర్ఖురాలవైన నీవు నా ప్రతిజ్ఞను ఒక ఆయుధముగా ఉపయోగించుకొని భరతునికి రాజ్యమును కట్టబెట్టుట కోసం శ్రీరాముణ్ణి వనాలకు పంపడానికి పూనుకున్నావు. అందువల్ల సీతను నారచీరలను ధరింపజేయడానికి సిద్ధపడ్డావు. వెదురుగడను దాని పుష్పమే ఛేదించినట్లు నేను చేసిన పాపమే, అంటే నేను చేసిన ప్రతిజ్ఞయే ఇప్పుడు నన్ను దహించి వేస్తుంది. ఓ పాపాత్మురాలా, ఒకవేళ శ్రీరాముడు నీకు ఏమైనా అపకారం చేసి ఉంటే అతనికి వనవాసం విధించుట యుక్తము కావచ్చు. కానీ ఓ నీచురాలా, ఈ వైదేహికి ఈ శిక్ష విధించుటకు ఆమె నీకు చేసిన అపకారమేమిటి? విశాలములైన నేత్రములు గలది, మృదు స్వభావము గలది, కలలో సైతము ఇతరులకు అపకారము తలపెట్టనిది, ధర్మచారిణి అయిన ఈ జానకి ఇక్కడ నీకు ఏం అపకారం చేసింది?
ఓ దుష్టురాలా, నీ నరక ప్రాప్తికి రాముని వనవాసమునకు పంపుట అనే ఒక్క పాపకృత్యమే చాలు. సీతతో వల్కలాలను ధరింపజేయడం, ఆమెను అడవులకు పంపటం వంటి ఈ దుష్కార్యములను చేసి నీ పాపముల బరువును ఎలా ఎందుకు పెంచుకుంటున్నావు? ఓ దేవి, శ్రీరాముడు తన పట్టాభిషేక మహోత్సవ సందర్భంగా ఇక్కడికి వచ్చినప్పుడు అతనితో, రామా, నీవు ఈ పట్టాభిషేకోత్సవమును మానుకొని జటావల్కలములను ధరించి దండకారణ్యములలో 14 సంవత్సరాలు నివసింపుము అని నీవు పలకగా నేను విని ఉన్నాను. నీవు కోరింది, నేను ప్రతిజ్ఞ చేసింది ఇంత మాత్రమే. అంతటితో ఆగక జానకితో కూడా నారచీరలను ధరింపజేసి ఇంకా నీవు ఘోర నరకములకు పోదలిచితివా అంటూ దశరథ మహారాజు ఇట్లా విలపిస్తూ ఎంతో శోకముతో కుమిలిపోతూ ఉన్నాడు. వనాలకు వెళుతున్న పుత్రుని ఎడబాటును తట్టుకోలేక అతడు తీరని బాధకు లోనై నేలపై పడిపోయాడు. ఈ విధముగా గోడు గోడు మనుచు తలను వ్రేలాడదీసుకొని నేలపై కూర్చున్న తండ్రితో వనాలకు బయలుదేరుచున్న శ్రీరాముడు ఇట్లన్నాడు. ఓ తండ్రి, నా తల్లి కౌసల్యాదేవికి నా ఎడబాటు వలన కలుగు దుఃఖము దూరమయ్యేటట్లుగా ఈమెను నీవు ఆదరింపుము. తండ్రి, నిన్ను చూస్తూ నీ ప్రేమాదరములతో మునిగి ఉన్న నన్ను గూర్చి చింతించటం మానివేసేటట్లు ఈమెను సంతోషపరచుచుండుము. ఇంద్రునితో సమానుడవైన ఓ మహారాజా, నా తల్లి కౌసల్యాదేవి యొక్క పుత్ర ప్రేమ అగాధమైనది. నేను వనములకు వెళ్ళినచో నా ఎడబాటు బాధను భరించలేక ఈమె మృత్యువాత పడే ప్రమాదము కూడా ఉన్నది. కాబట్టి నీ చల్లని కరస్పర్శతో ఈమె దుఃఖమును తుడిచివేయుచు ఈమెను కాపాడే భారము నీదే అని శ్రీరాముడు దశరథునితో అన్నాడు. భార్యలతో కలిసి ఉన్న దశరథ మహారాజు శ్రీరాముడు అన్న మాటలను విని మునివేషమును ధరించి ఉన్న అతన్ని చూసి నిశ్చేష్టుడయ్యాడు. దుఃఖభారముచే కనులలో నీరు నిండి ఉన్నందున ఆ రాజు శ్రీరాముణ్ణి స్పష్టంగా చూడలేకపోయాడు. ఒకవేళ అతి కష్టము మీద చూసినా మనస్సు పనిచేయకపోవడం వల్ల అతడు తన పుత్రునితో మాట్లాడలేకపోయాడు. మహాబాహువైన ఆ రాజు ఎంతో దుఃఖితుడై క్షణకాలము పాటు స్పృహలేని వాడై, చాలామందికి పుత్రవియోగ దుఃఖమును కలిగించి ఉన్నానేమో, అలాగే ఎన్నో ప్రాణులను హింసించి ఉన్నాను కావచ్చు. ఆ పాప ఫలితమే నాకు ఇప్పుడు ఈ విధంగా బెడిసికొట్టి ఉండవచ్చును. అగ్నివలే మహా తేజస్వి అయిన కన్న కొడుకు మెత్తటి పట్టు రాజవస్త్రములను పరిత్యజించి తాపస వస్త్రములను అంటే వల్కలములను దాల్చి వనములకు బయలుదేరుచు నా ఎదుటే నిలబడి ఉండగా చూస్తున్నాను. అసువులు నన్ను వీడటం లేదు. దీనిని బట్టి చూడగా తగిన సమయం వచ్చేటి వరకు నా ప్రాణములు ఈ బొందిని విడిచిపోవేమో. ఈ మాటే స్పష్టమవుతున్నట్టు ఉంది. మొండి పట్టుదలతో స్వార్థముతో ప్రాకులాడుతున్న ఒక్క కైకేయి కారణంగా ఈ జనులందరూ విలవిలలాడుతున్నారు. ఈ విధంగా దశరథుడు పలుకుటతో అతని కన్నీరు మున్నీరయ్యేను. ఇంద్రియములు శిథిలమయ్యాయి. ఒక్కమారు రామా అని పలుకునంతలో ఆయన కంఠము మూగబోయింది. ఎట్టకేలకు ఒక్క క్షణకాలం తర్వాత స్పృహరాగా ఆ రాజు దుఃఖాశ్రువులను స్రవింపజేయుచు సుమంత్రునితో ఇట్లన్నాడు. ప్రయాణము చేయుటకు అనువైన రథమును మేలుజాతి గుర్రములను పూంచి తీసుకురమ్ము. దానిపై ఈ శ్రీరాముణ్ణి అధిష్ఠింపజేసి గ్రామముల పొలిమేరల అడవుల వరకు తీసుకుని వెళ్ళుము. ఆ తర్వాత సుమంత్రుడు రాజాజ్ఞను శిరసా వహించి వేగంగా వెళ్ళి చక్కగా అలంకరించబడిన రథమునకు అశ్వములను పూంచి తీసుకుని వచ్చాడు. బంగారముచే అలంకృతమైన రథమునకు ఉత్తమ అశ్వములను పూంచి తీసుకొని వచ్చిన సుమంత్రుడు అంజలి ఘటించిన వాడై రాజపుత్రుని ప్రయాణమునకు రథం సిద్ధంగా ఉన్నది అని రాజుతో అన్నాడు. దేశకాల పరిస్థితులను గ్రహించుచు ప్రవర్తించువాడు, నిశ్చయ శక్తి గలవాడు, అన్ని విధములు నీతిమంతుడు అయిన కోశాధికారిని వెంటనే పిలిపించి దశరథ మహారాజు అతనితో ఇట్లా వచించాడు. సీతాదేవి ధరించుటకు యోగ్యమైన అమూల్యమైన వస్త్రములను ఆభరణములను 14 సంవత్సరముల వరకు సరిపోయేటట్లుగా వెంటనే తీసుకొని రమ్ము అని మహారాజు ఇలా ఆజ్ఞాపించగా ఆ కోశాధిపతి వెంటనే ధనాగారమునకు వెళ్ళి కావలసిన వస్త్రాభరణములను తీసుకొని వచ్చి వాటిని సీతాదేవికి సమర్పించాడు. శ్రీరామునితో వనములకు బయలుదేరుచున్న అయోనిజ చక్కగా పరిపుష్టములైన తన అవయవములకు చిత్ర విచిత్రములైన ఆ ఆభరణములను అలంకరించుకున్నది. ఉదయిస్తున్న సూర్యకిరణముల కాంతి ఆకాశములో వెలుగు ఇచ్చినట్టు చక్కగా అలంకృతమై ఉన్న సీతాదేవి ఆ మందిరమును ప్రకాశింపచేసెను. వనములకు వెళుతూ నిండుగానున్న సీతాదేవిని అత్తగారైన కౌసల్యాదేవి అక్కున చేర్చుకొని ఆమె శిరస్సును మూర్కొని ఇట్లా అన్నది. అమ్మా, పాతివ్రత్యమును ఆదరింపని స్త్రీలు తమ భర్తలు నిరంతరము తమను ఎంత ప్రేమతో చూసుకున్నా పతులు ఒడిదుడుకులకు లోనైనప్పుడు వారిని చులకనగా చూస్తారు. భర్తలు తమను ఎంతగా సుఖపెట్టినను వారికి స్వల్పమైన ఆపద వచ్చి పడినా స్త్రీలు తమ పతులను దూషిస్తారు. అంతేకాదు, వారిని త్యజించుటకు వెనకాడరు. సాధారణంగా స్త్రీల స్వభావమిది. దుష్టాలోచనలు గల యువతులు సర్వదా కపటవచనములను పలుకుతారు. వారి మనస్సులో గల భావములు దుర్గ్రాహ్యములు. వారు చిన్న చిన్న సంఘటనలకే పతులపై అలుక వహించి వారికి దూరమగుతారు. అలాంటి స్త్రీలకు భర్త చేసిన ఉపకారములు గాని, అతడు తెచ్చిపెట్టిన వస్త్రాభరణాలు గాని, ప్రేమతో అతడు తనను చేపట్టిన రీతిని గాని జ్ఞాపకమే ఉండవు.
ఎట్లనగా వారి స్వభావములు చంచలములు, వారికి పతి కంటే సంపదలే ముఖ్యము. సాధ్వీమణుల రీతి దీనికి పూర్తిగా భిన్నముగా ఉంటుంది. వారు తమ వంశమర్యాదలకు తగినట్లుగా ప్రవర్తిస్తారు. గురువుల ఉపదేశములను అనుసరించి నడుచుకుంటారు. శాంత స్వభావము కలిగి ఉంటారు. వారికి పతియే దైవము. వారి జీవితములు పరమ పవిత్రములు. వనములకు పంపబడుతున్న నా కుమారుణ్ణి నీవు ఎల్లప్పుడూ భక్తితో గౌరవములతో చూచుకుంటూ ఉండుము. సంపన్నుడైనా నిర్ధనుడైనా ఇతడే నీకు పరమదైవము. ఆ కౌసల్యాదేవి పలికిన ధర్మసమ్మతములైన ప్రయోజనకరములైన ఆ మాటల అంతరార్థమును గ్రహించినదై సీతాదేవి తనకు ఎదురుగా ఉన్న అత్తగారికి ప్రణమిల్లి ఆమెతో ఇట్లన్నది: ఓ పూజ్యురాల, పతియెడ మెలుగవలసిన విషయమున మా తల్లిదండ్రులు ఉపదేశించగా సావధానముగా విని వాటిని గ్రహించియుంటిని. ఇప్పుడు మీరు బోధించిన పతిసేవాది సమస్త విషయములను తప్పక ఆచరిస్తాను. ఓ దేవి, నన్ను అనార్యనుగా భావింపవలదు. చంద్రుడి నుండి వెన్నెల వేరు కానట్లు నేనును ధర్మపథమునకు దూరము కాబోను. తంత్రులు లేనిదే వీణ మ్రోగదు, చక్రములు లేనిదే రథము కదలదు. అట్లే 100 మంది కుమారుల తల్లి అయినను ఆ పడతి పతికి దూరముగా ఉన్నచో నిజమైన సుఖములకు నోచుకోదు. ఏ పతికైనా తండ్రిని గాని తల్లిని గాని కడకు తన కడుపున పుట్టిన పుత్రులు గాని పరిమితముగా మాత్రమే తోడ్పడగలరు. కానీ భర్త మాత్రము ఆమెకు పరిమితముగా ఐహికములైన సుఖ సంతోషములను గూర్చుటయే గాక పారమార్థిక లాభములను కూడా పంచి ఇస్తాడు. కనుక ఏ సతి తన పతిని గౌరవింపదు? ఓ పూజ్యురాలా, ఈ విధముగా నేను పతివ్రతా ధర్మములను ఆశ్రయించిన దానను. పెద్దలు బోధించిన సామాన్య ధర్మములను విశేష ధర్మములను శ్రద్ధగా విని వాటిని అవగాహన చేసుకున్న దాన్ని. అలాంటి నేను నా భర్తను ఎలా నిరాదరిస్తాను? ఎట్లా చులకన చేస్తాను? స్త్రీలకు పతియే ప్రత్యక్ష దైవము కదా. శుద్ధ సాత్విక గుణ శోభితయైన కౌశల్యాదేవి సీతా సాధ్వి పలికిన ఆహ్లాదకర వచనములను విని వెంటనే దుఃఖముతో సంతోషముతో అశ్రువులను స్రవింపజేసెను. శ్రీరాముడు వనములకు వెళ్ళుచున్నందుకు దుఃఖాశ్రువులు, ఎంతో ఆహ్లాదకర వచనములను పలికినందుకు ఆనందాశ్రువులు రాల్చింది. పరమధర్మాత్ముడైన శ్రీరాముడు తల్లులందరిలో మిగుల సత్కారములు పొందుచున్న కౌసల్యామాతకు ప్రదక్షిణాపూర్వకంగా నమస్కరించి ఆమెతో ఇట్లన్నాడు: అమ్మా, దుఃఖమును వీడుము. మా తండ్రిని జాగ్రత్తగా చూసుకొనుము. నా వనవాస కాలము ఒక గడియవలే ముగియగలదు. తల్లి, నీవు ఒక రాత్రి నిద్రించి లేచే లోపల కనులు మూసి తెరిచినంతలో ఈ 14 సంవత్సరాలు ముగిస్తాయి. తండ్రిగారి ఆజ్ఞను పాలించి సీతా లక్ష్మణులతో కూడి వచ్చి నీ ఎదుట వాలెదను. కాబట్టి త్వరలోనే మమ్ము చూచి నీవు ఆనందింపగలవు. ఆ రాముడు సారభూతంగా సంక్షిప్తముగా తల్లితో ఇట్లు పలికిన తర్వాత ఒక్క క్షణం ఆలోచించి తక్కిన 350 మంది తల్లులను చూచాడు. ఆ తర్వాత ఆ దశరథ మహారాజు కౌసల్యమాత వలనే విలపిస్తున్న ఆ తల్లులందరికీ నమస్కరించి ధర్మబద్ధంగా ఇట్లా పలికాడు. ఓ తల్లులారా, ఒకే చోట మనమందరము కలిసిమెలిసి ఉండుట వలన గాని, చిరకాల పరిచయ ప్రభావమున గాని, తెలియక గాని మీకు నేనేదైనా కష్టము కలిగించి ఉన్నచో నన్ను మన్నింపండి. మీ అందరి నుండి సెలవు తీసుకుంటున్నాను. శ్రీరాముడు ధర్మయుక్తంగా అర్థవంతంగా పలికిన వచనములను విని ఆ తల్లులందరూ పూర్తిగా దుఃఖములో మునిగి ఎంతో విలపించారు. దశరథ మహారాజు యొక్క ఆ భార్యలందరూ శ్రీరాముని వచనములకు తల్లడిల్లుచూ చేసిన గగ్గోలు ఆడు క్రౌంచ పక్షుల అరుపుల వలె వినిపిస్తున్నాయి. నేటి వరకు మేఘనాదం వంటి మృదంగముల తప్పెట ధ్వనులతో మార్మ్రోగుచుండే దశరథుని భవనము ఇప్పుడు దుఃఖ నిమగ్నులై ఉన్న ఆ స్త్రీల ఏడుపులతో పెడబొబ్బలతో నిండిపోయింది. మిగతా భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.